హలో అండి, నమస్తే అండి. మీ శైలజ. నేనైతే ఈరోజైతే కొత్త రెసిపీస్ ఒకటి వచ్చాను. ముందు పాలకూర చికెన్ కర్రీ చేస్తున్నాను. నేనైతే 2 కట్టలు పాలకూర తీసుకున్నాను. తురుముకొని 2 టైమ్స్ కడుక్కున్నాను. ఇదేమో చికెన్ అయితే సాల్ట్ని పసుపు వేసేసి కడిగేసుకున్నాను. ఇది మంచిగా కడిగేసుకోవాలి. ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక గడ్డ పెద్ద గడ్డ తీసుకున్నాను, 5-6 గ్రీన్ చిల్లీ కూడా తీసేసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుంటూ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక చెక్క, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకోవాలి కర్రీకి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, అవన్నీ దీంట్లో వేసేసుకుని మసాలా దాంట్లో ఉల్లిగడ్డ, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలి ఇవి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు తొందరగా వేగుతాయి. పాలకూర చికెన్ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కర్రీ అయితేని. ఇలా చేసుకుంటేని. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిపోవాలి మంచిగాను. ఇందులో ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు. ఉల్లిగడ్డలు బాగా డ్రై అయిపోయినాయి కదా, ఇలా వేగిపోవాలి కర్రీకి అయితేని. ఇప్పుడు చికెన్ వేసేసుకుంటున్నాను. అర్ధ కిలో చికెన్ తీసుకున్నాను నేను. దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు మంచిగా వేగనివ్వాలి చికెన్ అయితేనే. ఇందులో నేనైతే పసుపు వేస్తున్నాను. ముక్కలు వేసాను కదా, బాగా అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా వేయించుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి వాటర్ వచ్చేసే వరకు చికెన్లో నుంచి ఉల్లిగడ్డలు బాగా డ్రై అయిపోయినాయి కదా, ఇలా వేగిపోవాలి కర్రీకి అయితే. ఇప్పుడు చికెన్ వేసేసుకుంటున్నాను. అర్ధ కిలో చికెన్ తీసుకున్నాను నేను. దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు మంచిగా వేగనివ్వాలి చికెన్ అయితేనే. ఇందులో నేనైతే పసుపు వేస్తున్నాను. ముక్కలు వేసాను కదా, బాగా అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా వేయించుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి వాటర్ వచ్చేసే వరకు చికెన్లో నుంచి. చూసారు కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది వాటర్ అదిని. ఇంకొక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి కర్రీని. మూత పెట్టుకున్నా కూడా 2 నిమిషాలకు మాట చూసుకుంటా వేయించుకోవాలి, అడుగున అంటుకోకుండాను. చికెన్ అయితే ఒక మాట ఇలా కలుపుకొని పాలకూర కూడా ఆకుకూర శుభ్రంగా చేసి ఇందులో వేసేసుకోవాలి. ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంది కదా, వేగిపోతే ఎంత అవ్వదు అసలు. కానీ మనం కట్ చేసుకున్నప్పుడు ఎంతో ఆకుకూరలో ఉండదు. కర్రీలో చూసారు కదా, అక్కడక్కడ కనపడుతుంది. ఇది ఇంకా బాగా ఉడికిపోతుంది కనుక కనపడుతుంది ఇందులోని. ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది, ఇంకా అసలు వేరే లెవెల్లో ఉంటుంది కర్రీ అయితేనే. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి. కర్రీ అయితే అయిపోయిందండి, చికెన్ కర్రీ. దీని మీద కాస్తంత మసాలా పైన చల్లుకోవాలి, గరం మసాలా. కొత్తిమీర కూడా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి.
కర్రీ అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చాలా చాలా బాగుంది కర్రీ అయితే. స్టవ్ బంద్ చేసేస్తున్నాను నేనైతేని. ఈ చికెన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగ పాలకూర చికెన్ కర్రీ చికెన్ వేసి చేసుకుంటేనే ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది కర్రీ. ఇంకా అస్సలు అదిరిపోతుంది. ఇంకా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినంత బాగుంటుంది కర్రీ అయితేని. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రసం కూడా పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది ఇందులోకి అయితేని. అంటే మరీ గ్రేవీ కాకుండా, మరీ డ్రైగా కాకుండా, ఫ్రైగా కాకుండా సమానంగా ఉంటుంది కర్రీ అయితేని. అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేసి లైక్.